ఏఐఎస్ఎస్సిఈ రెండు వేల ఇరవై ఆరు సైనిక్ స్కూల్ రెండు వేల ఇరవై ఆరు నోటిఫికేషన్ విడుదల. దేశ రక్షణ రంగంలో పనిచేయాలని చిన్నప్పట్నుంచే కలలుగనే విద్యార్థులకు ఇదో గొప్ప సువర్ణావకాశం. త్రివిధ దళాలకు అవసరమైన అధికారులను పాఠశాల విద్య నుంచే సిద్ధం చేసే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సైనిక పాఠశాలల్లో ప్రవేశాలకు నోటిఫికేషన్ ఈ ఏడాది ముందుగానే వచ్చేసింది. వచ్చే విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో ఆరు, తొమ్మిది తరగతుల్లో ప్రవేశాలకు All India Sainik Schools Entrance Exam A I S S E E రెండు వేల ఇరవై ఆరు కోసం అర్హులైన విద్యార్థుల నుంచి ఎన్టీఏ దరఖాస్తులను కోరుతోంది. గతసారి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఈ నోటిఫికేషన్ రాగా, ఈసారి అక్టోబర్ రెండో వారంలోనే విడుదల చేశారు. ఆసక్తి కలిగిన విద్యార్థులు అక్టోబర్ ముప్పైవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు ఆన్లైన్లో W W W dot exams dot N T A dot N I C dot ఇన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ స్కూళ్లన్నీ సీబీఎస్ఈ అనుబంధ ఇంగ్లీష్ మీడియం రెసిడెన్షియల్ పాఠశాలలే. National Defence Academy, Indian Navy Academy, ఇతర శిక్షణా అకాడమీలకు ఇక్కడ క్యాడెట్లను సిద్ధం చేస్తారు. పెన్ను, పేపర్, ఓఎంఆర్ షీట్ విధానంలోనే ఈ పరీక్ష ఉంటుంది. మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలే ఉంటాయి. అర్హత: ఆరో తరగతికి దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి పది నుంచి పన్నెండు ఏళ్ల మధ్య వయసు కలిగి ఉండాలి. బాలికలకు సైతం ప్రవేశాలు అందుబాటులో ఉన్నాయి. సీట్ల లభ్యత, వయస్సు ప్రమాణాలు ఇద్దరికీ ఒకేలా ఉంటాయి. అలాగే తొమ్మిదో తరగతిలో ప్రవేశాలకు అభ్యర్థుల వయసు పదమూడు నుంచి పదిహేను ఏళ్ల మధ్య ఉండాలి. ఎనిమిదో తరగతి పాసై ఉండాలి. దరఖాస్తు రుసుము: జనరల్, ఆర్డీఆర్ఎన్లో పనిచేస్తున్న వారి పిల్లలు, ఓబీసీలు, non creamy layer, ex service men పిల్లలకు రూ ఎనిమిది వందల యాభై, ఎస్సీ ఎస్టీలకు రూ ఏడు వందల చొప్పున నిర్ణయించారు. దరఖాస్తు ప్రక్రియ ఆన్లైన్ ఆధారంగా. దరఖాస్తు ప్రారంభ తేదీ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పది. ఆన్లైన్ దరఖాస్తు స్వీకరణకు చివరి తేదీ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై. దరఖాస్తు రుసుము చెల్లింపునకు తుదిగడువు అక్టోబర్ ముప్పై ఒకటి రాత్రి పదకొండు యాభై గంటల వరకు ఉంది. దరఖాస్తు సవరణ తేదీ: దరఖాస్తుల్లో ఏవైనా పొరపాట్లు ఉంటే నవంబర్ రెండు నుంచి నాలుగవ తేదీ వరకు సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. పరీక్ష తేదీ: పరీక్ష రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో నిర్వహిస్తారు. ఖచ్చితమైన తేదీని ఇంకా ఖరారు చేయలేదు. అడ్మిట్ కార్డులను తర్వాత విడుదల చేస్తారు. పరీక్ష జరిగిన నాలుగు నుంచి ఆరు వారాల తర్వాత ఫలితాలు ప్రకటిస్తారు. పరీక్ష సమయం: ఆరో తరగతి విద్యార్థులకు మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర గంటల వరకు నూట యాభై నిమిషాలు. తొమ్మిదో తరగతి విద్యార్థులకు మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నూట ఎనభై నిమిషాలు చొప్పున ఉంటుంది. ఆరో తరగతికి సబ్జెక్టుల వారీగా మార్కులు ఇలా: లాంగ్వేజ్ ఇరవై ఐదు ప్రశ్నలకు యాభై మార్కులు, మ్యాథమెటిక్స్ యాభై ప్రశ్నలకు నూట యాభై మార్కులు, ఇంటెలిజెన్స్ ఇరవై ఐదు ప్రశ్నలకు యాభై మార్కులు చొప్పున మొత్తంగా నూట ఇరవై ఐదు ప్రశ్నలకు మూడు వందల మార్కులకు పరీక్ష ఉంటుంది. తొమ్మిదో తరగతికి సబ్జెక్టుల వారీగా మార్కులు ఇలా: మ్యాథమెటిక్స్ యాభై ప్రశ్నలకు రెండు వందల మార్కులు, ఇంటెలిజెన్స్ ఇరవై ఐదు ప్రశ్నలకు యాభై మార్కులు, ఇంగ్లీష్ ఇరవై ఐదు ప్రశ్నలకు యాభై మార్కులు, జనరల్ సైన్స్ ఇరవై ఐదు ప్రశ్నలకు యాభై మార్కులు చొప్పున మొత్తంగా నూట యాభై ప్రశ్నలకు నాలుగు వందల మార్కులకు పరీక్ష ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో పరీక్ష కేంద్రాలు: అనంతపురం, గుంటూరు, కడప, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమహేంద్రవరం, శ్రీకాకుళం, తిరుపతి, విజయవాడ, విశాఖ, విజయనగరం, తెలంగాణలో హైదరాబాద్, కరీంనగర్. తెలుగు రాష్ట్రాల్లో సైనిక్ స్కూళ్లు ఎక్కడెక్కడున్నాయి, పరీక్ష విధానం ఎలా ఉంటుంది, సిలబస్, రిజర్వేషన్ తదితర సమగ్ర సమాచారాన్ని ఈ బుక్లెట్పై క్లిక్ చేసి పొందొచ్చు.